భోగాపురం ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఒకటి ట్రయల్ రన్ జరిగింది. మీరందరూ చూసే ఉంటారు. చాలా సంతోషం. దీనికి ప్రధాన కారణం ఏంటి?
భోగాపురం ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ అని చెప్పి ఎయిర్పోర్ట్ ఎక్కడ ఏముంది, మొత్తం కూర్చొని భూముల్ని తీసుకొని మీ కబ్జాలో పెట్టుకోవడం తప్ప ఒక్క అభివృద్ధి లేదు. ఏం మాట్లాడతారు మీరు?
ఇలా మాట్లాడిన కూటమి సర్కారే కారణం అంటావు నువ్వు, అంతేనా?
ఇప్పుడు కూటమి ప్రభుత్వం కొంత చేయడం,
కొంత చేయటం ఇది కరెక్ట్ తాత. భూములు లాక్కోవటం, శంకుస్థాపనలు చేయటం, రాయిలు వేయటం, రిబ్బన్లు కట్ చేయటం, ఆ కొంతలో ఇదే.
అంతకంటే ముఖ్యం రామ్మోహన్ నాయుడు గారు, ఆయన పౌర విమాన శాఖ మంత్రి కదా.
మరి తాత, ఇదే పౌర విమాన శాఖ మంత్రిగా అప్పట్లో 2014 నుంచి 2018 దాకా అశోక్ గజపతి రాజు అని ఒక ఆయన ఉండేవాడు తాత. మరి ఆయన చేయలేకపోయినాడు అప్పుడు 2018 లోపల. ఓ తాతవు, ఈ రామ్మోహన్ నాయుడు గారు మన ఇండిగో సంక్షోభానికి ప్రధాన కారణం అని దేశమంతా చర్చ. అనుభవం లేని మంత్రికి ఈ కీలక శాఖ ఎట్టిచ్చారని దేశమంతా అడుగుతున్నారు తాత. చూడలేదా న్యూస్?
దీనికి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మొత్తం పాపం వాళ్ళు ఏమంటారు, ఇదంతా మాదే శ్రమ, ఈ పెట్టుబడి అంతా మాదే, ఈ ల్యాండ్ ఎక్విజిషన్ కూడా మేమే చేశాము. మీరు చేశారా?
నువ్వు మీ నాయకుడు చేశారా? ఆ పచ్చ కళ్ళజోడు లేదు, తీసి చూడు ఒకసారి, టిక్కు టిక్కు అని ఒకసారి నీ మొబైల్లో కొట్టు, వచ్చిద్ది. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కాదు, ఆ జిఎంఆర్ ఎయిర్పోర్ట్ కట్టిన అధినేత ఏం చెప్పాడో చూడు.
నా first airport Hyderabad airport Shri Rajasekhara Reddy గారు ఫౌండేషన్ వేశారు. మళ్ళీ ఆయనే సీఎంగా ఉంటూ ఇనాగరేట్ చేశారు. రెండు మా ఢిల్లీ ఎయిర్పోర్టు రాజశేఖర రెడ్డి గారే వారితో పాటు వచ్చి ఇనాగరేట్ చేశారు వారు. ఈ రోజుని అది భగవంతుడి నిర్ణయం చేయదు, వారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు వారి అమృత హస్తాలతో ఈ రోజుని నాకు ఫౌండేషన్ వేయడం అనేది అది రెండో సంతోషమైంది నిజంగాను. వారే దీన్ని మళ్ళీ ఇనాగరేట్ చేయాలని నేను భగవంతుడిని కోరుకుంటున్నాను. నేను.
వాళ్ళు కొంత ఎక్విజిషన్ చేశారు ల్యాండ్. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, విశాఖపట్నంలో ఒక ఎయిర్పోర్ట్ ఉండగా భోగాపురంలో ఇంకొక ఎయిర్పోర్ట్ అవసరమా?
ఆ పచ్చ కళ్ళజోళ్ళు చెవులు కూడా లేదు, పచ్చగా అయిపోయినాయి. నీకు అదే వినిపించేది. ఆయన చెప్పింది సరిగ్గా ఇను. ఆయన చెప్పింది భోగాపురం ఎయిర్పోర్ట్ కి 15,000 ఎకరాలు ఎందుకు సేకరిస్తా ఉంటారు, మన పక్కనే ఉన్న చెన్నై, కొచ్చిన్ ఎయిర్పోర్ట్లు 1000 ఎకరాల్లోనే కట్టారే, మరి ఇక్కడ 15,000 ఎకరాలు పేదల భూములు లాక్కుంటా ఉండారు ఏంది అని అడిగాడు ఆయన.
అంతేకాకుండా ఎర్ర బస్సే రాని చోట ఎయిర్ బస్సు వస్తుందా? ఆశ్చర్యకరమైన, ప్రశ్నార్థకరమైన.
అవునా తాత, నీకు చాలా ఆశ్చర్యం వేసింది. సరిగ్గా లేదు, మళ్ళీ ఒకసారి ఆ వీడియో చూడు. ఆయన చెప్పింది ఆ నరసమ్మ గారు అన్న మాటల్ని మళ్ళీ ఆయన రిపీట్ చేసినాడు. చూడు తాత, ఆ ఒక్కటే కాదు, అత చాలా మంది మాట్లాడినారు. వాళ్ళందరన్న మాటలు కూడా విడమర్చి ప్రజలకు అర్థమయ్యేలా చెప్పాడు ఆయన. కాస్త ఇను.
ఆ లింక్ కూడా ఉంది, పెడతా.
నీకు TDP సోషల్ మీడియా వాళ్ళు లింకులు పంపించుంటారు, అంతవరకే కట్ చేసి పంపించినారు. నా దగ్గర ఫుల్ వీడియో లింక్ ఉంది, పంపిస్తా చూసుకో.
అసలు జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం ఎలా ఉంటుంది? ఎదుటోడు గొప్పతనాన్ని ఎప్పుడూ ఒప్పుకోడు.
నువ్వు ఒప్పుకుంటావు ఎప్పుడైనా జీవితంలో? నువ్వు కరోనా టైంలో బిక్కు బిక్కుమని ఇంట్లో కూర్చుంటే కరోనా వచ్చిన వాళ్ళకి వాలంటీర్లు పంపించి వాళ్ళకి కావాల్సిన అత్యవసరాలు, డ్రై ఫ్రూట్లు, మందులు అన్నీ ఇచ్చాడు ఆయన. ఎప్పుడైనా చెప్పావు? పేదలకి 38,000 స్కూళ్ళలో నాడు నేడు అని బాగు చేశాడు. చెప్పావు? ఇలాంటి మంచి పనులు మీ నాయకుడు ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసుంటే మేము చేసే పని లేదు కదా.
ఈయన మనస్తత్వం హై స్కూల్ పిల్లలకి ఎక్కువ, ఇంటర్మీడియట్ పిల్లలకు తక్కువ.
సరే తాత, ఆయన ఇంటర్మీడియట్ దాకానే వచ్చాడు, నువ్వు ఇంకా ఎల్కేజీలోనే ఉండి తెచ్చావు. కాస్త ఎదుగు, కాస్త హోంవర్క్ లేదు చేసుకోపో వీడియో చేసే ముందు. ఎప్పుడు ఎదుగుతావో ఏందో, నీ మాటలే నీ స్థాయిని చెప్తా ఉన్నాయి.
మనం ఏం చేయగలం, ఇంకా పుట్టుకతో వచ్చింది. Bye friends.
నిజమే, నీ చావు దాకా అదే బుద్ధి ఉంటుంది, మారేదేలే. Bye friends.